నమస్కారం. నమో వీరాంజనేయం. నా పేరు జయ వెంకట సుబ్బయ్య. నేను శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం గండి క్షేత్రం, చక్రాయపేట మండలం, కడప జిల్లాకు సహాయ కమిషనర్ మరియు ఈఓగా విధులు నిర్వహిస్తున్నానండి. శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం గండి క్షేత్రంలో 2025 సంవత్సరంలో బ్రహ్మోత్సవాలు, శ్రావణమాస బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించాలని మా యొక్క కమిటీ అయితేనేమి, మా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా సామాన్య భక్తుడు దర్శనం, ఈజీగా దర్శనము ఏర్పాట్లు చేయవలసిందిగా ఆదేశించి ఉన్నారు. అందులో భాగంగా క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. సర్వదర్శనము, ముఖ్యంగా భక్తులకు సర్వదర్శనంలో కూడా మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేసి ఉన్నాము. 100 రూపాయలు క్యూ లైన్ విఐపి, అందులో 50 రూపాయలు క్యూ లైన్ కూడా సపరేట్ సపరేట్గా ఉన్నాయి. ఆ యొక్క క్యూ లైన్లో వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. ముఖ్యంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్లాస్టిక్ మొత్తం పూర్తిగా ఈ యొక్క గండి క్షేత్రంలో వాడుకోకుండా కట్టడి చేశాము, ఇంకా చేస్తూ ఉన్నాము. పాపాగ్ని నదీ తీరంలో ఈరోజు శుభ్రం చేయించాము. కొంతమంది భక్తాదులు షవర్ బాత్ లేకుండా నదీ స్నానం ఆచరించాలని కొంతమంది వారి యొక్క కుతూహలంగా వారి యొక్క కోరికలు స్వామివారికి నేరుగా సమర్పించుకోవాలని వాళ్ళు వస్తారు. ఆ ఏర్పాట్లు కూడా నదీ స్నానం చేసేదాన్ని కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. ప్రతి భక్తుడు కూడా ఆ యొక్క స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము.